కనీసం ఈ రెండు వేల ఇరవై ఐదులో నేను డెవలప్ అవుదామా? ఒకవేళ డెవలప్ అయ్యాను అనుకో, పెద్ద పెద్ద ఇల్లు కార్లలో తిరగాల్సి వస్తుంది. అప్పుడు నా ఫ్రెండ్స్ తో తిరిగే టైం కూడా ఉండదు. ఇన్ని రోజులు కలిసి తిరిగి ఈ సంవత్సరం విడిపోవాల్సి వస్తుంది. లేదు లేదు, మీరు ముఖ్యమరా నాకు, మీకోసమైనా డెవలప్ అవ్వను. ప్రభు వీడిని పేద కుటుంబంలో వేద్దామా, రిచ్ కుటుంబంలో వేద్దామా? మిడిల్ క్లాస్ లో ఉండి ఇలాంటి ఇంట్లో వాళ్ళతో తిట్లు రోజు ఉండాలి, మూడు పూట్ల అప్పుడప్పుడు నాలుగు దెబ్బలు కూడా. ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ వీడి జీవితం అయి ఉండాలి. పక్కనోడి ప్రాబ్లమ్స్ కూడా వీడి తల మీద వేసుకునేటట్టు ఉండాలి. వీడు లవర్ వద్దు వద్దు వద్దు, లవర్ వద్దులే గానీ పొరపాటు లవర్ వచ్చేస్తాం, కొంచెం గ్లామర్ తగ్గించు. కోపం కోపం ఎక్కువ ఉండాలి, మాట్లాడితే కోపం వచ్చేయాలి వీడికి. చదువు చదువా సంకనాకపోయి చదువు ఎందుకయ్యా, ఒక ముక్క చదువు రాకూడదు. సురాపానం సురాపానం మనం అలవాటు చేయకపోయినా పక్కనుండే వాళ్ళు అలవాటు చేసేస్తారా? ఎందుకంటే వాడు పక్కనుండే వాళ్ళని ఇంకా బేకార్ రెడీ చేస్తున్నాం కదా.
నిమ్మకాయ సోడాలు ఏమైనా తాగుతారా? మీరు ఫిబ్రవరి వచ్చిన ప్రతిసారి బీపీ వచ్చినట్టు వేడెక్కిపోతున్నారు. కొంచెం కూల్ అవ్వాలి సార్. ఇంకొన్ని రోజులైతే బీపీ కాదు స్ట్రోక్ వచ్చేటట్టుంది. లేచామా, నిమ్మకాయ నీళ్లు తాగామా, నీడలో ఉన్నామా. సమ్మర్ వస్తే ఇదే రొటీన్ ఫాలో అవ్వాలి. ఇయర్ ఇయర్ కి టెంపరేచర్స్ పెరిగిపోతున్నాయి. ఏం జరుగుతుందో, ఎందుకు పెరుగుతున్నాయో కారణాలు ఎవరికీ తెలియవు. కానీ న్యూస్ లో మాత్రం శివరాత్రి ముందే చెలరేగిపోతున్న సూర్యుడు అని హెడ్లైన్ వేసేసి వెళ్ళిపోతారు. కానీ ఇప్పటి నుండే ఎంత ఎండ కరెక్ట్ అంటారా? మీకు దూల తీరాలే. విఐపీల కోసం పెద్ద పెద్ద చెట్లు కొట్టుకున్నారు, అడ్డొచ్చిన కొండలు తవ్వుకున్నారు, మీ ఫ్యాక్టరీల కోసం బిల్డింగ్ల కోసం కనిపించిన చెరువులన్నీ కప్పెట్టేశారు. మళ్ళీ ఏం తెలియనట్టు మార్చి నెల రాకముందే విరుచుకుపడుతున్న సూర్య భగవానుడు, సూర్యకిరణాలకి బలి అయిన తొంభై ఏళ్ల వృద్ధుడు. చెరువు కప్పెట్టి బిల్డింగ్లు కట్టాం కొనుక్కోండి. ఈ ఎండలు పెరగడానికి మీకు ఏం తెలియనట్టు సంబంధం లేనట్టు బిహేవ్ చేస్తారు. పెద్ద పత్తి గింజల్లాగా నెలకోసారి హరితహారం అని మొక్కలు నాటుతారు. అందరూ ఫోటోలు దిగుతారు, స్టేటస్లు పెట్టుకుంటారు. మూడు రోజుల్లో నీళ్లు లేక మొక్కల్ని చంపేస్తారు. మళ్ళీ సమ్మర్ వచ్చిందా సర్బత్ తాగామా, సూర్యుని తిట్టామా, ఈ ఎండలకు వడదెబ్బ తింటారు. ఎండలు ఎక్కువ అయిపోయాయని నా మీద అరుస్తుంటారు. కానీ నా టెంపరేచర్ రికార్డులు తెలుసుకోవడానికి జనాలకి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. ఓజోన్ పొరని ఎలా కాపాడాలో టీవీలో ప్లే చేస్తే ఎవడూ చూడడు. సూర్యుడి దెబ్బ మనుషులు అబ్బా అని two million views trending number one. అంటే మీరు ఈ సంవత్సరం కూడా జనాల మీద చెలరేగిపోతారా? ఎవరు నువ్వు? Water builder sir. ముడ్డి కడుక్కోవడానికి చెరువుకి వెళ్ళకండి, మీ ముడ్డి కిందగా చెరువుని తెచ్చుకోండి అని చెరువులు కప్పెట్టేసి బిల్డింగ్లు కట్టింది నువ్వే కదా. అసలే నీళ్లు లేక జనాలు చస్తుంటే నీకు నీళ్లపైన ఇల్లు కావాలరా? వాడి బొక్కల బిజినెస్ వాడిది. సారీ, నేను వేడెక్కిపోతే ఇలాగే ఉంటుంది. అన్నీ మూసుకుని జ్యూసులు దాగి దొబ్బేయండి.
సెట్లు తుమ్మ సెట్లు జిల్లేడు.
ఏరా సీరా సిగ్నల్ ఉంది, సిగ్గుపడుకుని చెప్పరా బాబు.
బీరా డీరా నేను పని వదిలేశాను రావు.
మళ్ళీ పనికి మళ్ళీ అయిపోయాడు. ఇదేమైనా కొత్త విషయం ఏంట్రా కంగారు పడ్డానికి? నువ్వు ఇంటికి పో, నీ పెళ్లికి ఇలా బెజవాడ బేబీని పడేసి వస్తా.
ప్లాట్ఫామ్ మీద ఎవరైనా సమోసాలు అమ్ముతారు, ఈ రకంగా పులిహోర కలిపేస్తున్నాడు. అంత అయ్యే పోలికే.
ఈ పాప ఎవరో ప్లాట్ఫామ్ నెంబర్ అడుగుతుందిరా.
ట్రైన్ దిగ్గానే దాన్ని ముగ్గులో దింపామని అర్థమైంది, కానీ ఈ ఛాతి కప్పుకో చున్నీ వేసుకుని వచ్చేస్తాడు. నీకు ఆ సీతకి ఇలాంటి పనికి పనులు బాగా తెలిసిపోతాయి.
ఏ పని పాట లేని మనకు పిల్లని ఇస్తారా నీకు?
సీత నాకు సమంత.
ఆ బెజవాడ నుంచి వచ్చిన ఆవకైనా అమ్మాయినా నాకు వద్దు, నీకు వద్దు. పని తక్కువ పౌరుషం ఎక్కువ మనకి. పోల్కుని లేదు కానీ ఈ గ్లాస్ కొడతాను. పని వదిలేయడం అంత ఈజీ కాదు పాపను పడేయడానికి. ఆ బెజవాడలకి బోల్డ్ ఆస్తుంది, అర్థం చేసుకో. సరే ఐదు వందలు.
నా దగ్గర ఏం లేవురా బాబు.
ఎవరా బాబు?
ఏం లేవురా.
అన్నయ్య కప్పు ఇవ్వకపోతే అవమానాలు రే.
అరే సమోసా కొనుక్కోవడానికి సెలవు ఉంచరా బాబు. రే రే వద్దురా రే.
ఆ బెజవాడ బేబీకి బ్రేకప్ చెప్తా లేరా, రారా బాబు. నీ సొల్లు వినడానికి నేను సమంతను కాదు కానీ ఇంకా చెప్పాలి ఇంకా అని పాట పాడుకుంది పో. ఈసారి దొరికింది పోల్కుండి.
నమ్రత చూడాలి.
ఏరా బీరా సీరా డీరా, సిగ్గు లేకుండా సారీ చెప్పరా బాబు.
నన్ను తనలేక కదా పోల్కుండి తన్నావు నువ్వు. నన్ను తనలేక కదా దాన్ని తన్నావు.
సారీ రా. ఎక్కడున్నావురా? ఐదు వందలు ఇస్తా నాకు. ఛాతి కప్పుకోరా బాబు, చున్ని పట్టుకుని అడిగితే తిరుగుతున్నాడు. ఓ ఐదు వందలు ఎవరా?
నిన్నే కదరా ఇచ్చాను.
అన్న అడిగితే ఇవ్వాలరా.
రే లేవురా బాబు, ఉంచరా బాబు. రే
అన్నయ్య అడిగితే అప్పివ్వరా? ఓ మ్యాట్రో మాల్ వరకు వచ్చిందా? ఎక్కడికి వెళ్ళిపోరా బాబు నువ్వు? కజికెళ్ళి తిన్నారా? నీకేనంటారా, నాకు ఉంది హీరోయిన్ వాన చినుకులని పాట పాడుకుంటూ.
రే
రే ఆ బెజవాడల మీద పగ చూపించడానికి నేను చూశాను, ప్రేమ చూపించి ఆస్తి నొక్కేయడానికి నువ్వు చూసావు. సూపర్ ప్లాన్ రా. నీకున్న పొగరికి ఏ పని చేయవు, నాకున్న స్కిల్స్ కి సాఫ్ట్వేర్ జాబ్ రాదు. అందుకే సమంతను పడేస్తే సగం ఆస్తి నాకు, సీతం చేసుకుని మిగతాది నీకు.
ఐదు వందలు ఇవ్వడం ఆపావు కదా,
నీకు కృతి పోదరా నీకు.
ఆ ఛాతి కప్పుకో చున్నేసుకుని వచ్చేస్తాడు, ఇక్కడే ఉన్నాడు.
పేరంటే చెప్పరా. నేను అంజలి వచ్చాం. బయట పేరు కాదురా, సినిమాలో పేరు చెప్పు.
నేను సగం ఆస్తి సీత వచ్చాం.
చున్నీ చున్నీ ఐదు వందలు ఎవరా? లేవురా బాబు. ఎవరా బాబు? రా అంత ఆస్తి వచ్చింది కదరా, మళ్ళీ ఏంటి కకృతి? రే రే
రా సూర్యుడు, నోరు ఆపరా.
మళ్ళీ దొరకనని చీపు లిక్కర్ పోస్తావా ఏంటి బాబాయ్?
నీకు మీ నాన్నకే.
వెళ్ళి తాగుతాం బాబాయ్, నా చీపు లిక్కర్ నువ్వే ఉంచుకో.
నీ అబ్బా హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉందని జాయిన్ అయ్యావు కదరా.
రారా సూర్యుడు, చీపులు ఎక్కడ తాగు.
తాగొద్దని నిన్న మీరే చెప్పారు కదండి.
అది నిన్నారా?
పోనీ ముందు తీసుకెళ్లి మా నాన్నకు పోసొస్తానండి.
ఎరా బీరు బిర్యానీ కథ పోయి మీ బాబుతో చెప్పుకో.
నేను ఇది తాగనండి, బారుకి వెళ్తానండి. బాలయ్యా
తాగుబోతు సూర్యుడు. ఏయ్, ఎక్కడి నుంచో డబ్బులు లేకుండా వస్తే మీ నోర్లు తడిపింది ఎవరు? చీపు లిక్కరు. మీరు తాగితే చీపు లిక్కరే తాగాలి, చస్తే చీపు లిక్కరే తాగి చావాలి.
మ్యాన్షనోస్ వచ్చింది, మా రాయల్ స్టాగ్ వచ్చింది, మా బ్లాక్ డాగ్ వచ్చిందని తలో బ్రాండ్ తాగితే చెయ్యి చాచి ముందు పోస్తా అనుకున్నారా? చీపు లిక్కర్ పోస్తా నీ అయ్యా. బ్రాండ్లు తాగాలని ఆలోచన వచ్చిన ఏ నా కొడుకైనా ఇదే గతి. రాయ్, మీ నోట్లో చీపు లిక్కరైనా పడాలంటే ఆడు చచ్చేదాకా అక్కడే ఉండాలా. ఆడికి మ్యాన్షనోస్ పోయడానికి ఎవడైనా ఈ గీత దాటాడు?